అందరికీ నమస్కారం. నా పేరు గోడపాటి శ్రీకాంత్, జర్నలిస్ట్, గుడివాడ. ఇటీవల మన గుడివాడ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కాలేజీలో సర్టిఫికేట్ల సమస్య గురించి ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోని చూసి ఒక విద్యార్థిని సర్టిఫికేట్లు ఇవ్వటం లేదంటూ నన్ను కలవడం జరిగింది. గతంలో ఎప్పుడో విద్యాలయాలో కొన్ని అనివార్య కారణాల వల్ల మానేసి ఇప్పుడు రీసెంట్గా సర్టిఫికేట్లు కావాలని చెప్పి వెళ్తే దాదాపు ఇరవై మూడు వేల రూపాయలు చెల్లించాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. నేను అంత చెల్లించుకోలేను, నాకు కొన్ని ఆర్థిక పరిస్థితుల కారణంగానే నేను ఆ రోజు ఆ ఎడ్యుకేషన్ అనేది మానేశాను, మళ్ళీ మీరు డబ్బులు చెల్లించి సర్టిఫికేట్లు తీసుకోమంటే ఎలా అని అడగడం జరిగిందట. ఆ యాజమాన్యం దగ్గరికి నేను వెళ్తే ఆ విద్యార్థిని మా ముందే బెదిరిస్తూ, నువ్వు సర్టిఫికేట్ కావాలి అంటే ఆ ఇరవై మూడు వేల రూపాయలు చెల్లించాలి, లేదా సర్టిఫికేట్ల గురించి మాట్లాడే లేదు అని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. ఆ సమయంలో నేను వెళ్ళి ఆ నేను పలానా సో అండ్ సో అని చెప్పి, సార్ మీరు ఈ సర్టిఫికేట్లు అనేవి మీ దగ్గర పెట్టుకొని ఆ వ్యాపారం ఏదన్నా చేస్తున్నారా లేకపోతే విద్యా సంస్థలు నిర్వహిస్తున్నారా అని అడిగితే మేము ఇంతే అని ఒక ఒక నిర్లక్ష్యపు సమాధానం, ఒక బెదిరింపులకు పాల్పడే విధంగా మాట్లాడడం జరిగింది. అతను విద్యాలయ సిబ్బంది అట. అని మనం సోషల్ మీడియాలో ఇటీవల చూస్తున్నాం, ఫీజులు వేధింపుల వల్ల విద్యార్థులు కూడా ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. గుడివాడలో కూడా అదే రీతిలో కొన్ని కాలేజీలు పాల్పడుతున్నాయి. As per U G C guidelines certificate verifications చేసుకొని ఆ విద్యార్థులకి మళ్ళీ సర్టిఫికేట్ రిటర్న్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఏ విద్యా సంస్థ కూడా ఆ సర్టిఫికేట్లు అనేవి తిరిగి ఇవ్వకపోగా ముందు చెప్పిన దానికంటే అదనంగా చెల్లించాలని చెప్పేసి విద్యార్థుల్ని రకరకాలుగా వేధిస్తున్నారు. నిన్న ఆ విద్యార్థిని మేము ఉండంగానే మీ దిక్కున్న చోటు చెప్పుకోండి అనే విధంగా ఆ మాట్లాడడం జరిగింది. సార్ మీరు ఇలా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు అని నేను ఆయన్ని అడిగితే మేము ఇంతేనండి అని చెప్పేసి అన్నారు. మీరు ఎవరితో చెప్పించుకున్నా పర్లేదు, పొలిటీషియన్స్ నుంచి కూడా మాకు ఫోన్ కాల్స్ వచ్చినాయి, వాళ్ళకే మేము ఇవ్వలేదని చెప్పాం, మీరెంత అనే విధంగా మాట్లాడాడు ఆ విద్యాలయాలో పనిచేసే సిబ్బంది. అసలు ఏం జరుగుతుంది అనే దాని మీద ఈ యూజీసీ వాళ్ళు కానీ లేకపోతే ఆ అధికారులు కానీ ఎందుకు దృష్టి పెట్టడంలో కూడా అర్థం కావడం లేదు. ఇలా ఒక విద్యార్థిని తమ ఆర్థిక బాధల వల్ల తనకి ఆ పేరెంట్ కూడా తండ్రి కూడా లేడు, తనే కుటుంబ బాధ్యత తీసుకొని ఆ ఉద్యోగం చేసుకుంటూ ఫ్యామిలీని పోషించుకునే పరిస్థితి. ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థిని తల్లిదండ్రులు ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ ఒక్క కాలేజ్ యాజమాన్యం అయినా సరే ఫీజుల విషయమై మిమ్మల్ని ఇబ్బందులు పెడితే ఫస్ట్ థింగ్ మీరు ఎక్స్టార్షన్ కేసు కింద పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వచ్చు, ఆ కాలేజీకి నోటీసులు పంపించవచ్చు. ఇవన్నీ కూడా యూజీసీ గైడ్ లైన్స్ ప్రకారం నడుస్తున్న విద్యా సంస్థలే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. ఎవరు కూడా ఆ కాలేజీ యాజమాన్యాలు ఇంత కట్టండి అంటే దయచేసి ఎవరు కూడా కట్టడానికి ముందుకు వెళ్ళొద్దు. ఈ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ సర్టిఫికేట్ల సమస్య అనేది త్వరలోనే ఒక పరిష్కారం దొరికేలాగా మేము ఫైట్ చేస్తామని కూడా చెప్తున్నాను.